Hi friends, welcome to our channel. ఈరోజైతే నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మా తమ్ముడికి రాఖీ కట్టడానికి అయితే వెళ్తున్నాము. నేను, మా పిల్లలు, మా హస్బెండ్ అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఒక స్వీట్ షాప్ ఉంది, అక్కడైతే స్వీట్స్ తీసుకొని ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాము. చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే 3 డేస్ అయితే అవుతుంది కదా పండగ అయిపోయి అయితే. సో వీలు కాలేదు. ఈరోజు అయితే వెళ్తున్నాం మా పిన్ని వాళ్ళ ఇంటికి. పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇక్కడ స్వీట్స్, రాఖీలు అంటే అక్క వాళ్ళు కూడా ఇద్దరు వచ్చారనమాట. నేను ఇద్దరు అక్కలు అయితే వచ్చాను తమ్ముడికి రాఖీ కట్టడానికి. సో ఇక్కడ స్వీట్స్, రాఖీలు అయితే రెడీగా పెట్టుకున్నాము. మా తమ్ముడు, మా పెద్ద అక్క, మేము 5 మెంబర్స్ సిస్టర్స్ అని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో. మా 5 మెంబర్స్లో పెద్ద అక్క అనమాట. ఇతను మా తమ్ముడు. మా తమ్ముడికి అయితే ఫస్ట్ అక్క అయితే రాఖీ కడుతుంది. సో మేమైతే అందరం ఒకే రోజు వచ్చామన్నమాట. నేను అక్కలు ఇద్దరైతే, అక్క వాళ్ళు కొంచెం ముందు వచ్చారు, మేమైతే కొంచెం లేట్గా వచ్చాం. కానీ ఒకే రోజు వెళ్ళి తమ్ముడికైతే రాఖీలు కట్టాము. సో అక్క రాఖీ కట్టేసి స్వీట్ అయితే తినిపిస్తుంది. వాడికి ఎక్కువైంది, ఒకే ఒక్క స్వీట్ అలానే పెట్టేసరికి వాడికి ఎక్కువైపోయి కొద్దిగా తినేసి పక్కన పెట్టేశాడు. పిన్ని వాళ్ళకి కూడా కడుతుంది అక్క రాఖీ. మా పిన్ని అంటే మా మమ్మీ వాళ్ళ సిస్టరు, మా మమ్మీలానే ఉంటుంది కదా మా పిన్ని కూడా. ఇప్పుడు సెకండ్ అక్క కూడా రాఖీలు కడుతుంది. మా బాబాయ్కి అయితే ఫస్ట్ రాఖీ కడుతుంది. అక్క పిన్ని అయితే స్వీట్స్ తినిపించుకుంటున్నారు. ఇంకా సెకండ్ అక్క కూడా తమ్ముడికి రాఖీ కడుతుంది. నేను మా సెకండ్ సిస్టర్ ఇద్దరం అయితే సేమ్ డ్రెస్లు వేసుకున్నాం ఆ రోజైతే. అంటే ఇద్దరం ఒకరికి తెలియకుండా ఒకరం తీసుకున్నాం, అలానే వేసుకున్నాం కూడా. ఆ రోజైతే ఒకేసారి వేసుకున్నాం అనమాట ఆ డ్రెస్లు అయితే. సో అక్కల అయితే ఇద్దరు కట్టేశారు, పిన్నికి, బాబాయ్కి, తమ్ముడికి. సెకండ్ అక్క కూడా స్వీట్స్ అయితే తినిపించేసింది. ఇంకా ఇందాక బాబాయ్ బయటికి వెళ్ళారు, అందుకనే మళ్ళీ బాబాయ్ వచ్చిన తర్వాత అక్క కడుతుంది. నేనైతే ఫస్ట్ బొట్టు పెట్టడం మర్చిపోయాను, మళ్ళీ రాఖీ పెట్టిన తర్వాత బొట్టు పెట్టాలి అనేసి గుర్తుకొచ్చి మళ్ళీ రాఖీ పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే బొట్టు పెడుతున్నాను. సో ఫస్ట్ బాబాయ్కి అయితే కట్టాను. బాబాయ్కి కట్టిన తర్వాత తమ్ముడికి, పిన్నికి కూడా రాఖీ అయితే కట్టాను నేను కూడా. సో ప్రతి సంవత్సరం అయితే వెళ్తాము పిన్ని వాళ్ళ ఇంటికి. మా పిన్ని వాళ్ళ పాప కూడా ఉంది, కానీ మా చెల్లికి అయితే ఇష్టం లేదు వీడియోస్లో కనిపించడం, అందుకనే పిన్ని, బాబాయ్, తమ్ముడు మాత్రమే కనిపిస్తున్నారు. అందుకనే చెల్లి అయితే ఇంకా నేను కూడా ఫోర్స్ చేయలేదు, ఎందుకంటే తనకు కూడా ఇష్టం లేదు కదా, అందుకనేసి ఇంకా ఫోర్స్ అయితే చేయలేదు. కానీ రాఖీ అయితే కట్టేసామన్నమాట.
సో బాబాయ్కి ఫస్ట్ అయితే పత్తి రాఖీలు కడతారు కదా, ఫస్ట్ అందరికీ పత్తి రాఖీలు కట్టేసి తర్వాత ఈ విధంగా డిజైన్ రాఖీలు అయితే కట్టాను. ఈ రాఖీలు అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి, చాలా బాగా అనిపించాయి ఆ రాఖీలు అయితే. సో తమ్ముడికి కూడా కట్టేస్తున్నాను. మా పిల్లలు అయితే అందరినీ తీసుకొని వెళ్ళామన్నమాట. పెద్దక్కకి ఇద్దరు బాబులే, చిన్నక్కకి ఇద్దరు పాపలు, ట్విన్స్ అనమాట మా చిన్నక్కకి, నాకు ఇద్దరు పాపలు. ఇంకా పిల్లలందరినీ తీసుకొని అయితే వెళ్ళాము. ఇక్కడ మా పిన్ని మా సిస్టర్ అయితే బిజీగా మాట్లాడుకుంటున్నారు. సో అందరికైతే రాఖీలు కట్టడం అయిపోయింది. చిన్నక్క పిన్నికి ఇంకా కట్టలేదు. చిన్నక్క అయితే పిన్ని కూడా అక్కకి బొట్టు పెట్టేసి ఇప్పుడైతే అక్క రాఖీ కడుతుంది పిన్నికి. సో అయిపోయిందనమాట. పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఈ విధంగా రాఖీ అయితే చేసుకున్నాం అనమాట. మా పిన్నికి కూడా స్వీట్ తినిపిస్తున్నాను, నాకు కూడా మా పిన్ని అయితే స్వీట్ తినిపించింది. సో తమ్ముడికి కూడా తినిపిస్తున్నాను. సో అయిపోయిందనమాట. నాకు కూడా వాడైతే తినిపించాడు స్వీట్. ఇంకా మా తమ్ముడు రాఖీ కట్టించుకున్న తర్వాత మాకైతే అందరి కాళ్ళు మొక్కి మాకు డబ్బులు అయితే ఇస్తున్నాడు. సో ఇదన్నమాట. ఇంకా ప్రతి ఇయర్ అయితే పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి రాఖీ అయితే కడతామన్నమాట తమ్ముడికి. సో ఈ విధంగా అయితే పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర రాఖీ పండుగనైతే జరుపుకున్నాం. ఇంకా కొన్ని పిక్స్ అయితే ఉన్నాయి దిగినవి, అవి కూడా పోస్ట్ చేశాను చూడండి. తమ్ముడు, చెల్లి, బాబాయ్ వీళ్ళకి రాఖీలు అయితే కట్టాము చూడండి. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.